మనం ఏదైనా ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు వాటి మీద డేట్ చూస్తూ ఉంటాం. కానీ ఆ డేట్కు ముందు కొన్ని రాసుంటాయి చూసారా? ఇవి మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ఎక్స్పైరీ డేట్, రెండు బెస్ట్ బిఫోర్ అని ఉంటుంది, ఇంకా మూడోది యూజ్ బై అని ఉంటుంది. ఇలా మూడు రకాలుగా ఉంటూ ఉంటుంది. బెస్ట్ బిఫోర్ అనేది ఫుడ్ ప్రొడక్ట్స్కి ఎక్కువగా ఉంటుంది. వీటి మీనింగ్ ఏంటంటే ఎక్స్పైరీ డేట్ అంటే మాత్రం ఖచ్చితంగా ఆ డేట్కి మించి ఒక్కరోజు కూడా దాన్ని యూజ్ చేయకూడదండి. అలా ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత యూజ్ చేస్తే మన హెల్త్కి కూడా అది ప్రమాదం. ఇంకా రెండోది బెస్ట్ బిఫోర్ అని ఉంటుంది కదా, ఇదేంటంటే ఫుడ్ ప్రొడక్ట్స్కి ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదా. బెస్ట్ బిఫోర్ అని డేట్ ఉంటుంది కదా, అంతవరకు కూడా ఆ ఫుడ్లో ఏ వాల్యూస్ పోకుండా దాంట్లో ఉండే న్యూట్రిషన్స్ కానీ దాని టేస్ట్ కానీ పోదు అని అర్థం. డేట్ తర్వాత కూడా దీన్ని వాడొచ్చు, కానీ దాని మీద ఫంగస్ లాగా కానీ ఏదైనా డ్యామేజ్ ఏర్పడితే మాత్రమే దాన్ని యూజ్ చేయకూడదు. మొదట్లో ఉన్న వాల్యూస్ అయితే ఇప్పుడు ఉండవు, అదే దీనికి అర్థం. నెంబర్ 3 యూజ్ బై అని ఉంటుంది కదా, దీని మీనింగ్ ఏంటంటే యూజ్ బై అనేది కూడా ఎక్స్పైరీ డేట్ లాంటిదేనండి. ఇది కూడా డేట్ తర్వాత ఎలా యూజ్ చేయకూడదో దీన్ని కూడా అలాగే యూజ్ చేయకూడదు. ఈ మూడు కాకుండా నాలుగవది ఇంకొకటి ఉంటుందండి, కన్జ్యూమ్ విత్ ఇన్. అంటే మనం ఓపెన్ చేసిన తర్వాత కూడా ఈ ప్రోడక్ట్ని ఇన్ని రోజులు వాడాలి అని రాసి ఉంటుంది. దాన్ని క్లారిటీగా చూసుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే డేట్ చూసి ఓపెన్ చేసిన తర్వాత కూడా అదే డేట్ ప్రకారం ఉండొచ్చు అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. ఓపెన్ చేసిన తర్వాత ఇన్ని రోజులు మాత్రమే ఉండాలి అని ఉంటుంది. దాన్ని బాగా గమనించండి.